నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము నీవే నడిపించావు. నీ చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునై ఉండగాని కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునై ఉండగాని కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచి ఉండుట, కూర్చుండుట నే లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. హల్లెలూయా.
వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. జగద్రక్షకుడానికే స్తుతులు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీకే వందనాలు, యేసయ్యా నీకే వందనాలు, యేసయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం. మా రక్షణకర్తానికే స్తోత్రములు, పరిశుద్ధాత్మ దేవానికే స్తుతులు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రాలు, జీవాధిపతి నీకే స్తోత్రాలు, మహోన్నతుడు వగు తండ్రి నీకే స్తోత్రాలు, సర్వ సృష్టికర్త వగు దేవానికే స్తోత్రం, స్తోత్రం. సర్వజ్ఞుడానికే స్తుతులు స్తోత్రం, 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 స్తోత్రం. మా దేవానికే స్తోత్రాలు, మా ప్రభువానికే స్తోత్రాలు, జీవాధిపతి నీకే స్తుతులు స్తోత్రాలు, మరణమును గెలిచిన యోధుడానికే స్తుతులు స్తోత్రం, స్తోత్రం. ఆరాధ్య దైవమానికే స్తోత్రం, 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 స్తోత్రం. విశ్వనాథుడానికే స్తుతులు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతమైన స్థలములలో వసించువాడానికే స్తోత్రం, స్తోత్రం. ఇజ్రాయేలు చేయి స్తోత్రములు పైన ఆసీనుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. మార్గములను సూచించువాడానికి స్తోత్రం, స్తోత్రం. జీవితాలను వెలిగించువాడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బ్రతుకునావను నడిపించువాడానికి స్తోత్రం, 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 స్తోత్రం. అయా అద్దరికి మమ్మల్ని నడిపించువాడానికి స్తోత్రం. మాకు చుక్కానివై ఉన్న తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం. మా నావికుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మేఘవాహనుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రములు ప్రభా. అత్యున్నత సింహాసనాసీనుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. సర్వోన్నతమైన స్థలములో వసించువాడానికే స్తోత్రం, అయానికే స్తోత్రం, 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 స్తోత్రం. భూమి మీద ఇష్టులైన వారికి సమాధానమును అనుగ్రహించు తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జగద్రక్షకుడానికే స్తోత్రములు ప్రభా.
జగములను ఏలే శ్రీయాసమరక్షణకర్త నీకే స్తుతులు. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతలతో కొనియాడబడుచున్న మా దేవా నీకే స్తోత్రములు ప్రభా. మా రక్షణకర్త నీకే స్తోత్రాలు, మా రాజా నీకే స్తోత్రాలు, మా దేవానికే స్తోత్రాలు, మా ప్రభువానికే స్తోత్రం, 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 స్తోత్రం. జయశీలుడానికే స్తోత్రాలు, మృత్యుంజయుడానికే స్తోత్రములు, స్తోత్రాలు. ఆపద్బాంధవుడా నీకే స్తోత్రములు ప్రభా. ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి ప్రభానికి స్తోత్రాలు. నీ రక్తములో మమ్మల్ని అందరినీ కడగండి ప్రభానికి స్తోత్రాలు. బలహీనులైన వారిని బలపరచండి ప్రభానికి స్తోత్రాలు. శక్తిని అనుగ్రహించండి ప్రభానికి స్తోత్రాలు. మహిమ చేత మమ్మల్ని అందరినీ నింపండి ప్రభానికి స్తోత్రాలు. నీ ప్రభావము చేత మమ్మల్ని నింపండి ప్రభానికి స్తోత్రాలు. నీ వాక్కు చేత మమ్మల్ని నింపండి ప్రభానికి స్తోత్రాలు. నీ బలము చేత మమ్మల్ని నింపండి ప్రభానికి స్తోత్రాలు. అయానికే స్తుతులు స్తోత్రములు ప్రభా. అయానికి వందనాలు ప్రభా. రోగులను ముట్టండి ప్రభానికి స్తోత్రాలు. సమస్యల్లో ఉన్నటువంటి వారిని విడిపించండి ప్రభానికి స్తోత్రాలు. రుణ సమస్యలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభానికి స్తోత్రాలు. ఆర్థిక సమస్యలో ఉన్నటువంటి వారిని ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభానికి స్తోత్రాలు. గర్భఫలం లేనిటువంటి బిడ్డలకు అయా ఈ రాత్రి కార్యం జరిగించండి ప్రభానికి స్తోత్రాలు. అయానికి వందనాలు స్తోత్రాలు. నిరుద్యోగులకు ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానికి స్తోత్రాలు, స్తోత్రములు ప్రభా. హాస్పిటల్లో ఉన్న రోగులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. అంగవైకల్యం కలిగిన వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకు స్తోత్రం, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. హాస్పిటల్లో ఉన్న రోగులను జ్ఞాపకం చేసుకోండి దేవానికి స్తోత్రం, స్తోత్రములు ప్రభా. బలహీనులను బలపరచండి ప్రభానికి స్తోత్రాలు. అయా త్రొట్టెళ్ళినటువంటి వారిని బలపరచండి ప్రభానికి స్తోత్రాలు. సడలిన చేతులను బలపరచండి ప్రభానికే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయా చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానమును దయచేయండి ప్రభానికి స్తోత్రాలు. అయా బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు అనుగ్రహించే గొప్ప దేవుడు నీవే తండ్రి, నీకు స్తోత్రాలు. అయా కన్నీటిలో ఉన్నటువంటి వారి కన్నీటిని తుడవండి ప్రభానికి స్తోత్రం, స్తోత్రములు ప్రభా. అయా దుఃఖములో ఉన్నటువంటి వారి దుఃఖమును సంతోషంగా మార్చండి ప్రభానికి స్తోత్రాలు. విధవరాండ్ల పక్షంగా ఉండే దేవుడు ప్రభ కార్యం జరిగించండి. అనాథులను ఆదుకోండి ప్రభానికి స్తోత్రాలు. దిక్కులేని వారిని ఆదుకోండి ప్రభానికి స్తోత్రములు, స్తోత్రములు. ఆహారం లేని వారికి ఆహారము దయచేయండి ప్రభానికి స్తోత్రాలు. వస్త్రం లేని వారికి వస్త్రము దయచేయండి ప్రభానికి స్తోత్రాలు. గృహము లేని వారికి గృహమును దయచేయండి ప్రభానికి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. బలహీనులను బలపరచండి ప్రభానికి స్తోత్రములు ప్రభా. అవిశ్వాసపరులను విశ్వాసపరులుగా చేయండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయా గ్రుడ్డి వారి కన్నులు తెరువు చేయండి ప్రభా, చెవిటి వారి చెవులను తెరువు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. అయా నీకు సడలిన చేతులను బలపరచండి, త్రొట్టిల్లిన కాళ్ళను బలపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు, స్తోత్రములు ప్రభా. మోగవారి నాలుకను ముట్టండి ప్రభా. నీకు స్తోత్రాలు, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అనేకమైన రోగముల చేత పీడింపబడుచున్న వారికి విడుదల ఈ రాత్రి దయచేయండి ప్రభా. అపవాది తంత్రముల నుండి విడిపించండి, సాతాను శక్తుల నుండి విడిపించండి ప్రభా. నీకు స్తోత్రాలు. చెరుపు నుంచి విడిపించండి, చెల్లంగి నుంచి విడిపించండి ప్రభా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. కుష్ఠరోగులను శుద్ధీకరించండి ప్రభా. హెచ్ఐవితో బాధపడుచున్న వారిని ముట్టండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఎయిడ్స్ వ్యాధితో బాధపడుచున్న వారిని ముట్టండి ప్రభా. నీకు స్తోత్రాలు. ట్యూమర్లతో బాధపడుచున్న వారిని ముట్టండి ప్రభా. నీకు స్తోత్రం. క్యాన్సర్లతో బాధపడుచున్న వారిని ముట్టండి ప్రభా. నీకు స్తోత్రాలు. గుండె బలహీనతతో ఉన్నటువంటి వారిని ఈ రాత్రి ముట్టమని ప్రార్థన చేస్తున్నా. ఓ గ్రూపు ఆవేశంతో బాధపడుచున్న వారికి స్వస్థత ఇవ్వండి ప్రభా. నీకు స్తోత్రాలు. లివర్ల సమస్యతో బాధపడుచున్న వారిని ఈ రాత్రి బాగు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఊపిరితిత్తుల సమస్యతో ప్రభా, ఆవేశం ఓగురుపుతో బాధపడుచున్న వారు మీరు ముట్టండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఆస్తమాతో బాధపడుచున్న వారికి విడుదల స్వస్థత ఇవ్వండి ప్రభా. నీకు స్తోత్రాలు. టీబీతో బాధపడుచున్న వారికి స్వస్థత దయచేయండి ప్రభా. దగ్గుతో ప్రభా బాధపడుచున్న వారికి స్వస్థత ఇవ్వండి ప్రభా. గొంతు నొప్పులతో ప్రభా ఆయా బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. చెవి సమస్యతో, ముక్కు సమస్యతో, కంటి సమస్యతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. మోకాళ్ళ నొప్పులతో బాధపడుచున్న వారికి రాత్రి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. నడుము నొప్పులతో బాధపడుచున్న వారిని విడిపించండి. తల నొప్పులతో బాధపడుచున్న వారిని విడిపించండి ప్రభా. జ్వరంతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. డెంగ్యూతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. మలేరియాలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. అయా డెంగ్యూ ఫీవర్లతో, అయా టైఫాయిడ్లతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. అయా పచ్చకామరులతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. చంటి బిడ్డలు కలిగిన తల్లులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రాలు, స్తోత్రములు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. కిడ్నీలో రాళ్లతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. అయా నీకు స్తోత్రములు ప్రభా. కడుపు నొప్పులతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అల్సర్తో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అయా గాల్ బ్లాడర్స్లో స్టోన్తో రాళ్ళతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. ఎసిడిటీతో, గ్యాస్ ఫామ్తో ప్రభా బాధపడుచున్నటువంటి వారికి యేసయ్యా విడుదల దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ప్రతి వారిని రక్తములో కడగండి ప్రభా.
నీ సన్నిధానములో ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అయా ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ప్రార్థించే శక్తిని మాకు ఇవ్వండి ప్రభా. అంత్య దినాల్లో ఆత్మను కుమ్మరిస్తానన్నావు. ఈ సమయంలో నీ ఆత్మ మా పైన కుమ్మరించండి ప్రభా. అయా దర్శనములు చూసే కృప దయచేయండి, ప్రవచించే కృప దయచేయండి ప్రభా, కలలుగనే కృప దయచేయండి ప్రభా. అయా నీకు స్తోత్రములు ప్రభా. అయా మా నోటిని బాగుగా తెరవండి ప్రభా, నీకు స్తోత్రాలు. మా నోటిని నింపండి ప్రభా, స్తుతించే నాలుక మాకివ్వండి ప్రభా. నిన్ను ఘనపరిచే పెదవులు మాకు దయచేయండి ప్రభా. పరిశుద్ధమైన జీవితాన్ని ఇవ్వండి ప్రభా. విశ్వాస వీరులుగా మమ్మల్ని చేయండి ప్రభా. ఆయా ఆత్మీయ గురుడితనాన్ని నుంచి విడిపించండి ప్రభా. ఆత్మీయ మోగుతనము నుండి విడిపించండి ప్రభా. ఆయా ఆత్మీయ చెవిటితనము నుండి విడిపించండి ప్రభా. ఆత్మీయ అంగవైకల్యము నుండి విడిపించండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. అయా నీకే వందనాలు. నీ రక్తాన్ని మాలో ప్రోక్షించండి. నీ గాయపడిన హస్తము చేత మాలో ముట్టండి ప్రభా. ఇదిగోనైనా అరికాల మొదలుకు నడినెత్తు వరకు ఎక్కడ చూస్తున్న గాయములే, పచ్చి పుండ్లే, పిండబడలేదు, కట్టబడలేదు, తైలము చేత మెత్తన చేయబడలేదు. మమ్మల్ని బాగు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. మమ్మల్ని విడిపించండి దేవా, మమ్మల్ని బాగు చేయండి ప్రభా. ఆత్మీయంగా స్వస్థపరచండి ప్రభా. ఆత్మీయ రోగము నుండి విడిపించండి ప్రభా. అయానికి స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మను మా పైన కుమరించండి. మహిమ చేత మమ్మల్ని నింపండి దేవా. శక్తి చేత నింపండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. మమ్మల్ని రక్తములో కడిగండి ప్రభా. నీకు స్తోత్రాలు. అయా నీ అడుగు జాడలో నడిచే కృప దయచేయండి ప్రభా. నీలాంటి మనస్సును మాకు దయచేయండి ప్రభా. నీలా పరిశుద్ధంగా జీవించే జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. నీ వాక్కుతో నింపండి ప్రభా. అందరితో సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ఐక్యతనివ్వండి ప్రభా. కృప దయచేయండి ప్రభా. శక్తి దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మాభిషేకము చేత మమ్మల్ని నింపండి ప్రభా. నీకే స్తోత్రములు. ఆలయంలో రెండు చేతులు పైకి బిగ్గరగా దేవాతి దేవునికి స్తుతి యాగాలు చెల్లిందాం. పరిశుద్ధుడా మమ్మల్ని అభిషేకించండి ప్రభా. మమ్మల్ని ముట్టండి ప్రభా. అయా పనికిరాని పాత్రలము ప్రభా, పనికి వచ్చే పాత్రలుగా చేయండి ప్రభా. నిష్ప్రయోజనమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయోగ్యులమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా అపవిత్రులమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అపవిత్రులమైన పెదవులు కలిగినటువంటి వారము ప్రభా, బలహీనులం ప్రభా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవాని శక్తి చేత నింపండి ప్రభా. అయా ఈ రాత్రిని అభిషేకమును మా అందరిపైన కుమరించండి. దేవానికి స్తోత్రములు ప్రభా. అయా స్తోత్రం స్తోత్రములు ప్రభా. మా భారతదేశమును జ్ఞాపకం చేసుకోండి రాత్రి. అయా మా దేశములో సమాధానమునివ్వండి ప్రభా. నీకు స్తోత్రాలు. యుద్ధమును మాన్పే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. అయా మా భారతదేశమునకు పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుండగా అయా ఇరు దేశాలను సమాధానపరచండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. ఉగ్రవాదుల మనస్సును మార్చండి ప్రభా. నీకు స్తోత్రాలు.
అయానికి స్తోత్రాలు, స్తోత్రములు ప్రభా. అయానికి స్తోత్రాలు. పాకిస్తాన్లో ఉన్నటువంటి వారి ఉగ్రవాదుల మనస్సులను మార్చండి ప్రభా. అయా మనుషులుగా వారిని మార్చండి ప్రభా. నీకు స్తోత్రాలు. అయానికి స్తోత్రం, స్తోత్రం. అయా మా దేశములకు సమాధానమునివ్వండి ప్రభా. అందరూ కూడా దేవాతి దేవుడు సమాధానమును మన దేశమునకు, పాకిస్తాన్కు దయచేయాలని మనందరము కూడా ప్రభువును వేడుకుందాం. స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. బిగ్గరగా చెప్దాం, స్వరాలు తెరిచి యేసయ్యా గ్లోరీ హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడగు దేవా, మహోన్నతుడా, కార్యం చేయండి ప్రభువా. మా దేశంలో సమాధానమునివ్వండి ప్రభువా. మా దేశాన్ని అభివృద్ధి పరచండి ప్రభువా. మా దేశాన్ని రక్షించండి ప్రభువా. మా దేశమును కాపాడండి ప్రభువా. యుద్ధము జరుగుతుండగా ప్రభువా, అయా ఎవరైనా తండ్రి సామాన్యమైన ప్రజలకు ప్రాణహాని జరగకుండానట్లు సహాయం చేయండి ప్రభా. ఉగ్రవాదాన్ని అయా అణిచివేయండి ప్రభానికి స్తోత్రాలు. దేశ విరోధులను అణిచివేయండి ప్రభానికి స్తోత్రాలు. మత ఛాందస్వాదులను అణిచివేయండి ప్రభానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా కార్యం జరిగించండి ప్రభా, కార్యం జరిగించండి ప్రభా. నీకే స్తోత్రాలు. మా దేశములో పావుర స్వరమును వినిపింపచేయండి ప్రభా. సమాధానమును మా దేశములో స్థాపించండి ప్రభా. సత్యమును మా దేశములో స్థాపించండి ప్రభా. అయా ఐక్యత మా దేశములో స్థాపించండి ప్రభా. రక్షణ మా దేశానికి ఇవ్వండి ప్రభా. మా దేశమును ఇంకను అభివృద్ధిపరచండి ప్రభా. మా దేశమును ఇంకను వ్యాపింపచేయండి, విస్తరింపచేయండి ప్రభా. అనేక దేశాలకు ఆశీర్వాదకరంగా మా దేశాన్ని చేయండి ప్రభా. నీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రం, స్తోత్రం. బిగ్గరగా చెప్దాం అందరూ కూడా స్వరాలను తెరిచి హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి స్తోత్రములు ప్రభా, స్తుతి స్తోత్రములు ప్రభా, స్తుతి స్తోత్రములు ప్రభా, స్తుతి స్తోత్రములు ప్రభా, స్తోత్రం. యుద్ధమును మాన్పగలిగిన దేవుడు ప్రభానికి స్తోత్రాలు. సమాధానపరిచే దేవుడు ప్రభానికి స్తోత్రాలు. కృపనిచ్చే దేవుడు ప్రభానికి స్తోత్రాలు. ప్రేమను కురిపించే దేవుడు ప్రభానికి స్తోత్రాలు. ఆశీర్వదించే దేవుడు ప్రభానికి స్తోత్రాలు. హెచ్చించే దేవానికి స్తోత్రములు ప్రభా. ఘనపరుచు దేవానికి స్తోత్రములు ప్రభా. మేలులెన్నో చేయువాడానికి స్తోత్రం, స్తోత్రం. ఎన్నో ఉపకారములను జరిగించేవాడానికి స్తోత్రాలు. గొప్ప కార్యములు చేయువాడానికి స్తోత్రాలు. అద్భుతములు చేయగలిగిన దేవానికి స్తోత్రాలు. ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడానికి స్తోత్రాలు. ఉన్నతమైన క్రియలను జరిగించగలిగిన దేవానికి స్తోత్రాలు. మేలులెన్నో చేయగలిగిన వాడు తండ్రికి స్తోత్రాలు. అయా మేము తలంచి వాటికంటే, ఊహించి వాటికంటే అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు ప్రభా, నీకే స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తోత్రములు. దేవానికి స్తోత్రములు ప్రభా. నీవే యోగ్యుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల, మమ్మల్ని అందరినీ నీ రక్తములో కడగండి ప్రభా. సాతాను క్రియలను లయపరచండి ప్రభా. మా పాపములను క్షమించండి ప్రభా. మా దోషములను క్షమించండి ప్రభా. మా అపరాధములను క్షమించండి ప్రభా. మా పితరుల పాపములను క్షమించండి ప్రభా. మమ్మల్ని శుద్ధీకరించండి ప్రభా. అయాని గాయపడిన హస్తము చేత మమ్మల్ని ముట్టండి ప్రభా. బాగు చేయండి దేవానికి స్తోత్రాలు ప్రభా. స్తోత్రములు దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. నీకే స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా. మా సంఘమును అభివృద్ధి పరచండి ప్రభా, నీకు స్తోత్రాలు. సంఘమును జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రతి వారిని నీ సన్నిధానికి నడిపించండి ప్రభా. త్వరపడి వచ్చే కృప దయచేయండి ప్రభా. నిర్లక్ష్యమును అందరి నుంచి తొలగించండి ప్రభా. ఆసక్తి కలిగి నీ సన్నిధానికి వచ్చే కృపనివ్వండి ప్రభా. నీ సన్నిధానములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమంటున్నావు. ప్రతి వారికి దయచేయండి ప్రభా. అయానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా మధ్య ఘనమైన కార్యములు జరిగించండి ప్రభా. నీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. తండ్రి నీకే స్తోత్రం. అభిషక్తుడా, హల్లెలూయా. ఓ హల్లెలూయా, హల్లెలూయా. గ్లోరీ రి మంతరగదర రిగలదర శంతన రగంథో లమ శంథో రగంధరగ శంతరన రిగదన రకంథో లమర శంతన గదర రిగంధరగదల. హల్లెలూయా. Thank you Lord, thank you Jesus. సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై. సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై. సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యేసయ్యా, నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యేసయ్యా.
సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యేసయ్యా, సీయోనులో నుండి నీవు నిర్దోషమైన మార్గములో నా అంతరంగమున ధైర్యమునిచ్చి, నిర్దోషమైన మార్గములో నా అంతరంగమున ధైర్యమునిచ్చి, నీ సన్నిధిలో నిన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ సన్నిధిలో నన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ ఆశలు నెరవేరుటకు నీ చిత్తము జరిగించుటకు విడువవు నన్ను ఎడబాయవు, నీవు విడువవు నన్ను ఎడబాయవు.